హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాల్టి రీడింగ్ ఏంటి అంటే, ఈ కార్తీక పౌర్ణమి ఎనర్జీస్ అనేది మీ పర్సన్లో ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాం. మీ పర్సన్లో ఈ కార్తీక పౌర్ణమి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. మీ కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ గుర్తుకు తెచ్చుకోండి. ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ షేర్ చేసుకొని మీకు ఎంతవరకు ఈ రీడింగ్ రెజనేట్ అయింది అనేది కూడా తెలియజేసుకోండి. అండ్ ఈ రీడింగ్ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుందండి. మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, లవర్స్, నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు, సపరేషన్లో ఉన్న వాళ్ళు, సో ఎవరికైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాం. అండ్ మీ గురించి ఏమైనా థింకింగ్ అనేది ఉందా, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది అయితే చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పౌర్ణమి రోజున, ఈ పౌర్ణమి గడియల్లో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఈ పౌర్ణమి గడియల్లో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ప్లీజ్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న ఈ పౌర్ణమి గడియల్లో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ప్లీజ్ చూపించండి. Two of Wands, reading చాలా పాజిటివ్గా ఉండేలా ఉంది. సో ఇదైతే తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి, పాజిటివ్గా కనిపిస్తుంది. మీ పర్సన్లో ఈ పౌర్ణమి రోజున ఈ గడియల్లో ఎనర్జీస్ అనేది చాలా బాగున్నాయి.
వాళ్ళల్లో ఈ మార్పు రావడం
ఒక రకంగా చెప్పాలంటే మంచిదే ఎందుకంటే
అనిపిస్తుంది. ఎనర్జీస్ చాలా బాగున్నాయి. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను ఫస్ట్. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. So me person date of births number 1, number 2, number 7, number 3, number 9, number 4, number 8, number 18, number 2, number 19, number 10, number 14, number 17 అయితే కనిపిస్తున్నారు. Bottom of the deck knight of wands. ఇక్కడ మీ పర్సన్ మీ పట్ల ఏదో యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే అనిపిస్తుంది. అంటే పాస్ట్లో మిమ్మల్ని చాలా ఏడిపించారు, ఇబ్బంది పెట్టారు, మీకు ఒక సమాధానం లేదు, మీరు కూడా వాళ్ళ కోసము ఒంటరి పోరాటం అయితే చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ కోసము. ఒక లోన్లీనెస్ అనేది ఇక్కడ గురవుతున్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఏదైతే ఉన్నారో వాళ్ళ వల్ల మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి వీళ్ళు మీకు టైం కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం, మీ పట్ల పాజిటివ్గా ఉండడం. అంటే ఇక్కడ ఏంటి అంటే కొంచెము వీళ్ళ ప్రవర్తన ఎలా ఉండేదంటే వాళ్ళకు నచ్చినట్లుగానే మీరు ఉండాలి, వాళ్ళకు తగ్గట్టుగానే మీరు ఉండాలి అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ మీ పట్ల చూపించినట్లుంది. అండ్ మీ లైఫ్లోకి వాళ్ళ అవసరాల కోసమే మీ లైఫ్లోకి వచ్చినట్లు ఇక్కడ మిమ్మల్ని మోసం చేసినట్టు, థర్డ్ పార్టీ కోసం ఇక్కడ మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగింది. మీ పట్ల ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా కామ్ అయిపోయారు. ఎందుకు అని అంటే థర్డ్ పార్టీ కోసమే ఇక్కడ మిమ్మల్ని గాయపరిచినట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈ రోజున అని అంటే, ఈ పౌర్ణమి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే నాకు ఇక్కడ పాజిటివ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ ప్రేమ, మీ వాల్యూ అనేది వాళ్ళకి తెలిసొస్తుంది. మీకు ఒక ఆఫర్తో రావాలి, మళ్ళా తన ప్రేమనంతా మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, మీ ముందు తన తప్పులు ఏవైతే ఉన్నాయో అవి మీ ముందు చెప్పుకోవాలి, తను చేసిన పొరపాట్లు ఏదైతే ఉన్నాయో అవి చెప్పుకోవాలి, మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి ఏడిపించాను అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ మీకు చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. ప్రజెంట్ థింకింగ్ అయితే నాకు ఇలా కనిపిస్తుంది. వాళ్ళకి ఆప్షన్స్ అనేది ఉన్నాయన్నమాట. సో వాళ్ళకి మీరే కాదు, 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయి. వాటిల్లో కూడా మీరే కావాలి, మిమ్మల్ని చూస్ చేసుకోవాలి, ఎందుకంటే మీరంటే ఇష్టము. మీరు వీళ్ళెంత మిమ్మల్ని చీట్ చేసినా ఏం చేసినా కానీ మీరు ఒక ఇన్నోసెన్స్గా వాళ్ళని నమ్మడము, వాళ్ళ పట్ల మళ్ళా ప్రేమ చూపించడము, మళ్ళా వాళ్ళే కావాలి అనుకోవడము, వాళ్ళ కోసమే ఎదురు చూడడము, వాళ్ళకి అన్ని విధాలుగా మీరు సపర్యలు చేయడము అయితే ఇక్కడ జరిగేదంట. సో అవన్నీ గుర్తుకు చేసుకుంటున్నారు. సో అలా గుర్తుకు చేసుకుంటూ కూడా ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరికి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. తనకున్న 2 ఆప్షన్స్లో మీ సైడ్ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి, మీరే కావాలి అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ న్యూ ఆపర్చునిటీ అనేది అయితే కావాలి. వాళ్ళ థింకింగ్ ఎలా ఉందంటే మళ్ళా మీ ముందుకు రావాలి, ప్రేమ కొత్తగా ఉండాలి, ప్రేమ కొత్తగా చిగురించాలి, అంటే ఇక్కడ మళ్ళా కొత్తగా స్టార్ట్ అవ్వాలి అనే విధంగా ఇక్కడ ఆలోచనలు, వాళ్ళ థింకింగ్ అయితే ఇంకా బాధ పొంగిపోతూ ఉందన్నమాట. అండ్ ఈ రిలేషన్లో ఒక గ్రోత్ అనేది కావాలి అనేది థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఒక సైడ్ బాధపడుతున్నారు. ఎందుకు అంటే ఫాస్ట్లో వీళ్ళ కోసం ఎదురు చూసి చూసి మీరు ఇక్కడ దూరం చేశారు, దూరం పెట్టారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో మళ్ళీ మీ ముందుకు రావాలి, మిమ్మల్ని మిస్ అవుతున్నాను అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉందన్నమాట. అలా థింకింగ్ ఉంది, మీ సైడ్ చూస్తున్నారు, గమనిస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు. ఇది ఆన్లైన్ పరిచయం అయినా అయి ఉండొచ్చు కొంతమందికి. సో ఆన్లైన్ పరిచయంతో మీ మధ్య కొద్ది రోజులు ఒక చాటింగ్ కానీ లేకపోతే ఒక కాల్స్ కానీ జరిగి ఆ తర్వాత ఇక్కడ వాళ్ళ ప్రవర్తన వీళ్ళు చీట్ చేస్తున్నారని తెలిసి కూడా ఇక్కడ మీరు దూరం పెట్టినట్లు నాకు అనిపిస్తుంది. సో మీ పట్ల మీ ముందుకు రావాలి అనేది అయితే అనుకుంటున్నారు. కొంతమంది మీకన్నా చిన్నవాళ్ళుగా కూడా ఇక్కడ నాకు కనిపిస్తున్నారు అన్నమాట. వీళ్ళు మిమ్మల్ని చీట్ చేయడం అయితే జరిగింది. కానీ ఎవరైతే ఒక జెన్యూన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తప్పులు అనేది తెలుసుకుంటున్నారు. ఇది లాంగ్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా నాకు కనిపిస్తుంది. సో మీ మధ్య నో కాంటాక్ట్ అనేది అయితే ఉంది, ఇక్కడ మీరు సపరేషన్లో ఉండడం అయితే జరిగింది. సో వాళ్ళు మళ్ళా ఆ ప్రేమను తిరిగి పొందాలి అనుకునే విధంగా మీ దగ్గరికి రావాలి, ఒక ఫుల్ఫిల్ చేయాలి అంటే ఆ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీరు మీ పర్సన్ కోసమే 24/7 కూడా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ కూడా మీ గురించే థింక్ చేస్తున్నారు. ఏదో ఒక డెసిషన్ తీసుకొని మీ ముందుకు ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా మీ దగ్గరకు రావాలి అనే ఆలోచనలో ఉన్నారు. సో అండ్ మీ గురించి కూడా ఇక్కడ తెలుసుకుంటూ ఉన్నారు. అంటే మీరు ఇక్కడ ఎలా ఉంటున్నారు, అంటే మీరు ఇక్కడ ముందులానే ఉన్నారా, అంటే ముందు ఎలా అంటే కామ్ అండ్ పీస్ఫుల్ అన్నమాట.
సో అలానే ఉన్నారా లేదంటే ఏదైనా మారిపోయారా అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే నాకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీలో కూడా కొంతమంది చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. వీళ్ళు ఏదైతే మిమ్మల్ని మోసం చేశారో, మిమ్మల్ని చీట్ చేశారో, మిమ్మల్ని యూజ్ చేసుకొని అన్ని విధాలుగా ఇక్కడ చీట్ చేయడం అయితే జరిగింది. సో వీళ్ళేంటి అంటే రావడము, వాళ్ళ లైఫ్ మీ లైఫ్లోకి రావడము, మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టడము, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడము, వాళ్ళ అవసరాల కోసమే మిమ్మల్ని ఇక్కడ బ్లేమ్ చేయడము, మీరు కాదు లేదు అన్నా కానీ ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టడము, ఇబ్బంది పెట్టడము, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ కోసము వాళ్ళ అవసరాలు వాళ్ళు తీర్చుకొని మళ్ళీ మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో అలాంటి వాళ్ళు కూడా మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనేది చూస్తున్నారన్నమాట. కానీ వాళ్ళ థింకింగ్ ఏంటి అంటే మీరు ముందులా ఉన్నారా లేకపోతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారా అనేది అయితే వాళ్ళు గమనిస్తున్నారన్నమాట. అంటే మీరు ముందైతే చాలా అంటే ఇంకా వాళ్ళు ఏం చేసినా వాళ్ళే కావాలి నాకు అనుకునే విధంగా మీరు అంత కేరింగ్ అండ్ నర్చరింగ్ అనేది చేశారన్నమాట వాళ్ళకి. అంటే ఇంకా వాళ్ళు ఉంటే చాలు, నాకు ఇంకేమీ మరో ప్రపంచం అవసరం లేదు అనుకునే విధంగా మీరు అలా చేశారు. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఒంటరి వాళ్ళను చేశారు మిమ్మల్ని. సో అది కూడా మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది, నేను ఒంటరి వాళ్ళని చేసి వదిలేసి వెళ్ళిపోయాను కదా, సో ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు అని అయితే మిమ్మల్ని గమనించడం అయితే జరుగుతుంది. కానీ ఏదైతే వాళ్ళు తప్పు చేశారో ఆ తప్పు గురించి ఇక్కడ థింక్ చేయడము, ఆలోచించడము అయితే జరుగుతుంది అన్నమాట. ఇక్కడ వీళ్ళేంటి అంటే ఇక మీరు అన్ని విధాలుగా వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఒక డ్రెస్, ఒక మీరు ఒక గిఫ్ట్లు ఇవ్వడం కావచ్చు, ఒక బర్త్డేకి గిఫ్ట్లు ఇవ్వడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి డ్రెస్సెస్ తీసి ఇవ్వడం కావచ్చు, ఒక సెల్ ఫోన్ తీసి ఇవ్వడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఇంకేదైనా మనీ, ఒక క్రెడిట్ కార్డే ఇవ్వడం కావచ్చు, లేకపోతే ఇక్కడ మీ గోల్డ్ పెట్టి కూడా ఇక్కడ మీరు వాళ్ళకి హెల్ప్ చేసినట్లు కూడా ఇక్కడ కనిపిస్తుంది. సో అన్ని విధాలుగా కూడా ఇక్కడ మీ సహాయం అనేది పొంది వీళ్ళు మిమ్మల్ని చీట్ చేశాము అనుకునే విధంగా మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. సో ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనేది అనుకుంటున్నారన్నమాట. కానీ వీళ్ళు ఏదైతే మిమ్మల్ని చీట్ చేశారో దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీరు ముందులా ఉన్నారా లేకపోతే స్ట్రాంగ్గా ఉన్నారా అనేది అయితే మిమ్మల్ని గమనిస్తున్నారన్నమాట. అంటే వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారా 24/7, లేకపోతే నాకు అవసరం లేదు ఇండిపెండెంట్గా ఉంటున్నారా అనేది అయితే ఇక్కడ ఉంది. కానీ ఇక్కడ కొంతమంది చాలా ఇండిపెండెంట్గా ఉంటున్నారన్నమాట. అంటే ఇంకా మీకు అవసరం లేదు. ఎందుకు అని అంటే వీళ్ళు చేసిన మోసం ఏదైతే ఉందో, వీళ్ళు చేసిన మోసం ఏదైతే ఉంది కదా, దాని గురించి అయితే థింక్ చేస్తున్నారన్నమాట. అంటే నేను చేసిన మోసానికి చాలా స్ట్రాంగ్ అయ్యారు అండ్ గమనిస్తున్నారన్నమాట. వీళ్ళు మిమ్మల్ని మీ వెనకాలే ఫాలో అవుతున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు. మూడో వ్యక్తి ద్వారా మీ గురించి తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ మీకు తెలియకుండానే వీళ్ళు మిమ్మల్ని ఫాలో అవ్వడము, ఆన్లైన్లో స్పై చేయడము, మీ పిక్స్ ఉంటే చూసుకోవడము, సోషల్ మీడియాలో ఫాలో అవ్వడం అయితే ఇక్కడ జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు మీరు చూస్తే ఏమో చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, మీరు ముందున్నంతలే కామ్ అండ్ పీస్ఫుల్గా లేరు. అంటే ముందు ఏది చెప్పినా మిమ్మల్ని ఒక ఇన్నోసెంట్ చేసి వీళ్ళు మిమ్మల్ని యూస్ చేసుకోవడం అయితే జరిగిందన్నమాట. ఇప్పుడు అలా లేరు కాబట్టి సో ఇప్పుడు వస్తే ఒకవేళ చీట్ చేస్తానని నన్ను ఏదైనా మాట్లాడతారా, లేదు ఒక ప్రేమగా నా సైడ్ ప్రేమగా ఉంటారా, లేకపోతే ఇంకా నాకు అవసరం లేదు, మీరు అవసరం లేదు వద్దని నో చెప్తారా అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే నాకు కనిపిస్తుంది. ఎందుకు అంటే యాక్షన్ ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలనేది మీ పర్సన్కి ఉందన్నమాట. మీ సైడ్ రావాలి అంటే మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే చాలా ఉందన్నమాట. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. మీరు ముందులా లేరు. ఎంతసేపు మీ పర్సన్ బాగుంటే చాలు అంటే మీ హెల్త్ చూసుకోకుండా, మిమ్మల్ని మీరు కేర్ తీసుకోకుండా, మీరు ఎలాగోలా ఒక పిచ్చిగా ఉంటూ కూడా మీ పర్సన్ పట్ల ఎక్కువ కేర్ తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మీ సెల్ఫ్ కేర్ మీరు తీసుకుంటున్నారు, మీ హెల్త్ మీరు చూసుకుంటున్నారు. సో అది కూడా గమనిస్తున్నారన్నమాట. అండ్ మీ వెనకాలే ఫాలో అవుతున్నారు. అంటే ఇక్కడ మీరుంటున్న విధానము ఇప్పుడు ఇంకా మీ దగ్గరకు లాగుతుందన్నమాట వాళ్ళ మనసు. అప్పుడు మీరు చూపించే ప్రేమని తిరస్కరించేవాళ్ళు పాస్ట్లో. ఎందుకు అని అంటే ఎంతసేపు మీరే గివింగ్ ఎనర్జీలో ఉన్నారన్నమాట. సో అప్పుడు వాళ్ళు ఎంతసేపు మిమ్మల్ని దూరం పెట్టడం అనేది జరిగేది. ఇప్పుడేంటి అంటే మీరు ఎప్పుడైతే ఇక్కడ కొంతమంది స్ట్రాంగ్గా ఉన్నారో, కొంతమంది అయితే ఇప్పుడు కూడా చాలా బాధపడుతూనే ఉన్నారు. కానీ కొంతమంది అయితే ఇక్కడ ప్రాక్టికల్గా ఉన్నారు కాబట్టి అవసరం లేదు అనుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు మీ దగ్గరకు రావాలి. ఇప్పుడు మిమ్మల్ని ఇష్టపడ్డము. ఇక్కడైతే చూసారా, ఎప్పుడైతే మీరు ఇక్కడ స్ట్రాంగ్గా ఉన్నారో, మీరు దూరం పెడుతున్నారో, ఇప్పుడు వాళ్ళల్లో మార్పు అనేది వచ్చిందన్నమాట. ఈ మార్పు అయితే ముందు ఆ మార్పు అనేది లేదు. సో ఆ మార్పు లేకపోవడం వల్ల మీరు చాలా పెయిన్ అయితే భరించారన్నమాట. అంటే ఇక్కడ ఒక సైడు మీ పర్సన్ గురించి థింక్ చేస్తూ, మీ పర్సన్ రాలేదని వెయిట్ చేస్తూ, 24/7 వాళ్ళ గురించి ఆలోచిస్తూ, నిద్ర లేకుండా, ఫుడ్ లేకుండా, స్ట్రెస్కు లోనయ్యి, హెల్త్ బాగోలేక చాలా ఇబ్బంది పడ్డారన్నమాట. అంటే ఇక్కడ ఒక సింగిల్గా లైఫ్ కూడా లీడ్ చేస్తున్న వాళ్ళు కూడా నాకు ఇక్కడ కనిపిస్తున్నారు. సో అలాంటి వాళ్ళు కూడా ఇంకా వాళ్ళ నుండి ఎలాంటి మెసేజ్ లేదు, ఫోన్ ఆర్ మెసేజ్ లేదు, అంటే కాల్ లేదు, మెసేజ్ లేదు, మీ నెంబర్ బ్లాక్ చేయడం అయితే జరిగిందన్నమాట. ఇప్పుడు వాళ్ళ థింకింగ్ ఏంటి, సో మీ సైడ్ నేను డెసిషన్ తీసుకోవాలి, కానీ నేను ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి, నేను ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి, నాకు మనసంతా కూడా అలజడిగా ఉంది, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. సో అలా అయితే కనిపిస్తుంది. పాస్ట్లో ఏదైతే మిమ్మల్ని ఒక ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళారో, థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళారు కదా. సో మీ పట్ల మీకు టైం ఇవ్వకపోవడం, మీ రిలేషన్లో కంఫర్ట్గా ఉండలేకపోవడం, మీరు చెప్పే వాటికి ఎంతసేపు మీరేమో రిలేషన్ కావాలి నిలుపుకోవాలి అని మీరు ఎంతసేపు వెయిట్ చేయడము, ఎన్ని చెప్పినా కానీ వాళ్ళు మీ మాట వినకపోవడము, అయితే గొడవలు వేసుకోవడము, నాకు వర్క్ ఉందంటూ, నేను మనీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అంటూ, అయితే మీరు ఏదైనా హెల్ప్ చేస్తారా, నేను ఇక్కడే ఉండిపోతాను అని కూడా అని ఉండొచ్చు. సో అలా కూడా మీ మధ్య గొడవలు జరగడము, ఇదంతా ఏంటి అంటే థర్డ్ పార్టీ కోసం కూడా ఇక్కడ జరిగాయి అన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ నాకైతే ఈ ఎనర్జీస్ అయితే ఈ రోజు ఇలా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు స్ట్రాంగ్ గా ఉన్నారన్నమాట. సో వాళ్ళు స్ట్రాంగ్ గా ఉన్నారు కాబట్టి ఇక్కడ మీ సైడ్ ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే ఇక్కడ మీరు గుర్తుకు రావడం జరుగుతుంది. తనుకున్న 2 ఆప్షన్స్ లో కూడా ఇక్కడ మీరే కావాలి, నేను ఏదో ఒక నిర్ణయానికి రావాలి, అండ్ నేను ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి ఈ రిలేషన్ లో, నేను ఏదో ఒక నిర్ణయానికి నేను రావాలి అనే విధంగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎందుకు అంటే పాస్ట్లో మీరు చూపించిన ప్రేమ, ఎనర్జీస్ అయితే మీ పర్సన్లో ఈ రోజు పాజిటివ్గా కనిపిస్తున్నాయి అన్నమాట. నేను ఏదో ఒక నిర్ణయానికి రావాలి అనుకునే విధంగా ఇక్కడ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఈ ఎనర్జీస్ ఎవరివో మరి నాకైతే తెలియదు, కానీ ఒకవేళ మీకు రీయూనియన్ అయినా కానీ నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? తప్పకుండా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే నాకు మెసేజ్ చేయండి. సో మీ పర్సన్ థింకింగ్ అయితే నాకు ఇక్కడ ఇలా కనిపిస్తుంది. ఇది ఇలా నాకు కనిపిస్తుంది అన్నమాట.
డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా
మీరు ఇంకా వాళ్ళ నుండి ఎలాంటి మెసేజ్ కూడా లేదన్నమాట. సో అలాంటి వాళ్ళు కూడా మీ వైపు మీ సైడ్ రావాలి అనే విధంగా ఇక్కడ ఆలోచిస్తున్నారు. అండ్ ప్రేమ కొత్తగా చిగురించాలి అనుకునే విధంగా ఇక్కడ ఆలోచన అయితే ఉంది. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉంది. సో ఇలా అయితే ఉంది ఎనర్జీస్ అయితే మీ పర్సన్వి. moonalogy ఏం చెప్తుందో చూద్దాం. ఈరోజు మీకు ఇచ్చే మెసేజ్ ఎలా ఉందో చూద్దాం.
Moonalogy oracle card అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ రిలేషన్షిప్లో మీరు ఇస్తున్న మెసేజ్ ఏంటి? మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న మెసేజ్ ఏంటి? Please spirit and angels, please. Go deeper. నేను చెప్తాను మళ్ళా, ఒక 3 కార్డ్స్ అయితే తీస్తాను. Practice gratitude. Be humble. Take a breather. Cool your emotions. Find a balance. Go deeper అంటే లోతుగా వెళ్ళండి, అంటే లోతుగా ఆలోచించండి. అంటే ఇక్కడ ఏంటి అంటే మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి సో మీ ఆలోచన ఎలా ఉంది అని అంటే తీవ్రంగా కోపంగా ఉందన్నమాట. సో అలా ఉండొద్దు, ఆలోచించండి, నమ్మకంతో ఉండండి, ఆలోచించండి, మీ సామర్థ్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోండి. మీ మనసు ఏం చెప్తుందో దాన్ని మనసు ప్రశాంతంగా పెట్టుకొని మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన అనేది చేసుకోండి అని అయితే ఇక్కడ చెప్తున్నారన్నమాట.
ప్రాక్టీస్ గ్రాటిట్యూడ్ అంటే ఇక్కడ ఏంటి అని అంటే మీరు చిన్న చిన్న విషయాలకే కోపడ్డము, చిరాకు పడ్డము అలా ఉంటే సో అలా ఉండద్దు. అంటే మీరు మెడిటేషన్ ద్వారా ఒక చిన్న విషయాలకు కూడా మీరు ఒక దైవ ధ్యానంలో ఉన్నారు, మెడిటేషన్ చేశారంటే కూడా ఈ కోపం అనేది కంట్రోల్ లేక వస్తుందన్నమాట. సో మీ జీవితంలో ఏదైనా మంచి విషయాలను కానీ, ఎవరైనా ఒక మంచి చేసినా, లేదంటే చిన్న చిన్నవి ఏదైనా మీకు ఒక మంచి అనిపించినా కానీ ప్రతి ఒక్కదాని పట్ల, ప్రతి ఒక్కరి పట్ల కూడా ఇక్కడ కృతజ్ఞతాభావంతో ఉండాలి అనేది అయితే ఇక్కడ చెప్తున్నారన్నమాట. అది చిన్నవైనా పెద్దవైనా కానీ గుర్తించి అభినందించడం ఇతరులని. అలా అభినందిస్తూ ఉండడం వల్ల ఏంటి అని అంటే మీకు యూనివర్స్ కూడా మీకు ఒక హెల్పింగ్ అనేది ఉంటుంది అనేది ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే బి హంబల్, వినయంగా ఉండు, అనుకూలంగా ఉండు అనేది ఇక్కడ చెప్తున్నారన్నమాట. అంటే అందరితోనూ మంచిగా ఉండండి, అనుకూలంగా ఉండండి. అంటే మీకున్న బాధలో ఏదైనా మీరు చికాకు పడ్డం కానీ, లేకపోతే ఇంకో విధంగా ఇతరత్ర ఆలోచనలు చేస్తూ ఎవరినైనా కోపంగా మాట్లాడడం కావచ్చు, ఏదైనా అవన్నీ లేకుండా వినయంగా ఉండండి, అనుకూలంగా ఉండండి అనేది ఇక్కడ కనిపిస్తుంది, చెప్తున్నారు. Take a breather. ఏదైనా ఇక్కడ మీకు ఇబ్బంది అనిపించినప్పుడు సో ఒక విరామం లేకుండా ఒక స్ట్రెస్కి లోనవుతూ ఉంటే, ఒక వర్క్ విషయంలో కానీ ఏదైనా కావచ్చు, ఒక సైడు మీకు రిలేషన్షిప్ విషయంలో మీకు ఇబ్బంది ఉన్నా, సో వర్క్ విషయంలో ఆ వర్క్ మీద ఫోకస్ పెట్టలేకపోతున్నానే అనుకునే విధంగా ఇక్కడ మీరు బాధపడుతూ ఉంటే, సో విరామం తీసుకొని శ్వాస ఏదైతే ఉందో, బ్రీతింగ్ ఇన్ బ్రీత్ అవుట్ ఏదైతే ఉందో అది చేయండి, ప్రాణాయామం చేయండి అనేది అయితే ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఇలా చేయడం వల్ల మీలో ఏదైతే ఈ స్ట్రెస్ ఏదైతే ఉందో అది తగ్గుతుంది. కొంచెం టైం తీసుకొని మీరు మళ్ళా ఇలా చేసాక మళ్ళా మీరు మీ వర్క్ మీరు చేసుకోవచ్చు అనేది అయితే ఆ టైం అనేది కేటాయించండి అనేది ఇక్కడ చెప్తున్నారు. Cool your emotions. ఇలా మీరు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఇక్కడ మీ ఎమోషన్స్ ఏదైతే ఉన్నాయో, మీ భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గుతాయి. అలా తగ్గడం వల్ల మీరు కూడా ప్రశాంతంగా ఉంటారు. అంటే మీ హెల్త్ కూడా ఇక్కడ మీరు చూసుకోవాలి అనేది ఇక్కడ చెప్తున్నారన్నమాట. అంటే మీ సెల్ఫ్ కేర్ మీరు తీసుకున్నారనుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నారనుకోండి, సో అలా ఇలా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీ ఎమోషన్స్ అనేది తగ్గుతాయి. ఒక చల్లటి నీళ్ళతో కూడా మీరు ఏదైతే స్ట్రెస్ అనేది ఫీల్ అవుతున్నారో, సో ఒక చల్లటి నీళ్ళతో కూడా మీరు ఫేస్ వాష్ చేసుకోవడము, ఇలా కూడా మీ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అనేది ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఫైండ్ ఏ బ్యాలెన్స్ అంటే ఇక్కడ మీరు బ్యాలెన్స్డ్గా ఉండమంటున్నారన్నమాట. అంటే ఎలాంటి ఎమోషన్స్కి మీరు తావివ్వద్దు, అంటే డిప్రెషన్ లేక వెళ్ళొద్దు, జీవితం అంటే బ్యాలెన్స్డ్గా ఉండండి అనేది ఇక్కడ చెప్తున్నారన్నమాట. అంటే గతంలో ఏదైనా మీకు ఇబ్బంది ఈ రిలేషన్షిప్ వల్ల కావచ్చు, లేకపోతే కెరియర్ వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, దానివల్ల చింతిస్తూ ఉండడము, చింతించడం కంటే కూడా ఇక్కడ ఏంటి అంటే ఒక బ్యాలెన్స్డ్గా ఉండండి, దేని పట్లైనా ఒక బ్యాలెన్స్డ్గా ఉండండి. వ్యాయామం చేయడము, మీ అభిరుచులను మరియు ప్రియమైన వారితో సమయం కేటాయించడము, మీకు ఇష్టమైన వాళ్ళతో మాట్లాడడము, సో మీకు ఎవరైనా సహాయపడే వ్యక్తులతోనూ కొంచెం సమయం కేటాయించడము, మీకు నచ్చిన వాళ్ళతో, సో అలా ఉండండి, బ్యాలెన్స్డ్గా ఉండండి అనేది ఇక్కడ మీకు యూనివర్స్ moonalogy కార్డ్స్ ద్వారా మీకు తెలియజేస్తున్నారనమాట. సో ఇది ఇవాళ రీడింగ్ అయితే. మీకు ఈ రీడింగ్ ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటానన్నమాట. ఓకే అండి, బాయ్.